హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి మసాలా పులావ్ recipe అండి. మీరు కొన్ని వందల సార్లు పులావ్ recipe చేస్తున్నా సరే ఈ పద్ధతిలో మాత్రం పక్కా చేసి ఉండరు. ఈ వీడియో ఫుల్ వీడియో చూసి ఈ విధంగా ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఎప్పుడు చేసుకునే పులావ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా కొత్తగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం అయితే రెండు గ్లాసులు బాస్మతి రైస్ నేనైతే తీసుకున్నాను. మీ దగ్గర ఏ రైస్ వీలు ఉంటే అవి తీసుకోవచ్చండి. కొంచెం పులావ్కి అయితే బాస్మతి రైస్ బాగుంటాయి కదా, సో అందుకే నేను ఇవి తీసుకున్నాను. ఈ రైస్లో కాస్త వాటర్ యాడ్ చేసుకుని మీరు ఫస్ట్ బియ్యం మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే నానబెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ మీరు మంచిగా నానబెట్టుకుని ఆ తర్వాత చాలామంది కడుగుతారు. అట్లా చేసినట్లయితే బియ్యం తొందరగా విరిగిపోతాయండి. అలా బియ్యము ఎప్పుడు విరగకోకుండా ఉండాలంటే నానబెట్టక ముందు మీరు బియ్యాన్ని వాష్ చేసుకుంటే మంచిగా అట్లానే ఉంటాయండి, బియ్యం ఎక్కడ విరగవు. ఈ బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక గుప్పెడంత కొత్తిమీర, అలానే గుప్పిట్లో సగం గుప్పెడంత పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం తినే కారం బట్టి కాస్తంత గ్రీన్ మిర్చి, అలానే అల్లం వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలండి. దానిలోకి కొంచెం ఇలా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, మెత్తగా మిక్సీ అయింది. నాకు కొంచెం కొత్తిమీర కాడ కొంచెం నలగలేదు. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి కాస్తంత పెరుగు, దానిలోకి ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి యాడ్ చేసుకుని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ పెరుగును కూడా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఒక పెద్దగా ఉన్న కడాయిని తీసుకుని దానిలో కాస్తంత ఆయిల్ పోసుకొని దానిలోకి మసాలా దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలండి. అంటే సాజీరా, చెక్క, లవంగ, ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత కాస్త పెద్దగా ఉన్న ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలు ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలండి. దీనిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత మీకు నచ్చినట్లయితే కాస్తంత క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్ ఉంది కదండి, అది కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. దీనిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే దీనిలో పుదీనా కొత్తిమీర యాడ్ చేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన వస్తుంది, అందుకని మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనము పెరుగులోకి కొంచెము మసాలాలు యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని ఒకసారి దానిలో ఉన్న పచ్చివాసన కూడా పోయే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా ఈ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనము రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇదేందబ్బా గ్రీన్గా ఉన్నాయి అని చెప్పేసి అనుకోవద్దు. ఆ మిక్సీ జార్లో గ్రీన్ పేస్ట్ ఉంది కదా, దానిలో కాస్త వాటర్ యాడ్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకున్నాను. ఒకటికి రెండు అన్నట్లు అట్లా యాడ్ చేసుకుంటేనే రైస్ కరెక్ట్గా సరిపోతుందండి, మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా దీనిలో వేసిన సాల్ట్ మొత్తం కరిగిన తర్వాత వాటర్ బాగా మసులుతూ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా సరే బాగా వాటర్ మసిలిన తర్వాత మాత్రమే బియ్యాన్ని యాడ్ చేసుకోండి. అట్లా వేసుకుంటేనే బియ్యం ఎక్కడ విరుక్కోకుండా మంచిగా కుక్ అవుతుందండి. ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు ఎక్కడ అతుక్కోదండి, ముద్ద ముద్దగా అయితే అస్సలు అవ్వదు, చాలా మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా మసిలిన వాటర్లోకి మనం బియ్యం యాడ్ చేసుకున్నాం కదా, అంటే నానబెట్టుకున్న బియ్యము బియ్యం యాడ్ చేసుకుని ఎక్కువ తిప్పుకోకుండా ఒక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పితే సరిపోతుందండి. బాగా తిప్పినట్లయితే బియ్యం ముక్కలుగా విరిగిపోతుందండి. సో అందుకని కొంచెం మొత్తంలోనే ఒక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పితే సరిపోతుందండి. అది కూడా ఉప్పు మొత్తానికి ఆ బియ్యం మొత్తానికి అప్లై అవడానికి మాత్రమే. సో ఈ విధంగా బియ్యం మొత్తం యాడ్ చేసిన తర్వాత దాని మీద మూత పెట్టేసి మీరు కుక్ చేసుకోనండి. నేనైతే బియ్యం వేసిన తర్వాత అన్నం మొత్తం ఉడికే వరకు నేను ఎక్కడ ఒక స్పూన్ కానీ గరిటె కానీ ఎక్కడా పెట్టలేదండి. మొత్తం దానిలో ఉన్న నీళ్ళు మొత్తం పోయే వరకు అట్లా ఉంచేసుకున్నాను. ఇక మీరు చూసినట్లయితే ఆ పైన లేయర్ ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఎక్కడ ఒక్క స్పూన్ కూడా పెట్టి ఇలా చూడలేదు. రైస్ మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే చూసుకున్నాను. ఇక మీరు చూసినట్లయితే రైస్ ఎంత పొడుగ్గుందో చూసారా, సేమియా లాగా ఇలా పొడుగ్గా అయింది. చూసారు కదండి వీడియోలో ఎంత సింపుల్గా ఈజీగా ఈ pulao recipe అయిపోయిందో. మీరు ఈ విధంగా పులావ్ని ప్రిపేర్ చేసుకుంటే మనం తినే టైంలో కూడా అక్కడక్కడ పుదీనా ఆకులు కానీ కొత్తిమీర కానీ అలానే గ్రీన్ మిర్చి వస్తూ ఉంటుంది. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మన పంటికి కానీ మన చేతికి కానీ ఏది రాదండి. మనం అక్కడక్కడ వేసుకున్న ఈ మసాలా దినుసులు తప్ప మిగతా ఏం మన పంటికి కానీ ఏం పడవు. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా పుదీనా వాసన అలానే కొత్తిమీర వాసన క్లియర్గా తెలుస్తుందండి, అంతా చాలా బాగుంది. మసాలా స్మెల్ ఇంకా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.